Hi guys, welcome back to nextops Videos. ఇంతకుముందు చెప్పినట్టుగా వీక్లీ త్రీ వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పాను. So this is the last video for this week. ఇలాంటి వీడియోస్ ఇంకా రాబోతున్నాయి, ఎవ్రీ వీక్ రాబోతున్నాయి. ఫ్రైడే ఈవినింగ్ ఒకటి, సాటర్డే మార్నింగ్ ఒకటి, సండే మార్నింగ్ ఒకటి అలా పబ్లిష్ చేస్తాను. సో ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో నోటిఫికేషన్స్ వస్తాయి మీకు వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండటానికి. ఈ పర్టికులర్ వీడియోలో మనం Azure Migrate గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఈ టాపిక్ చాలామంది ఎక్స్ప్లోర్ చేయరు బేసిక్లీ. అంటే మనకి యూట్యూబ్లో కానీ ఎక్కడ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరకదు దీని గురించి. సో ఈ వీడియోలో నేను హై లెవెల్గా what is Azure migrate, ఎందుకు వాడతారు, ఏ పర్పస్ కోసం మనకు ఉపయోగపడుతుంది అనేది బ్రీఫ్గా చెప్తాను with real time demo. So చివరి వరకు చూడండి, you'll get some understanding of what is Azure migrate. అదేవిధంగా ఒకవేళ క్లాసెస్ జాయిన్ అవ్వాలి, అజూర్ అడ్మిన్ క్లాసెస్ అంటే nextops డాట్ ఇన్ వెబ్సైట్లో అప్కమింగ్ బ్యాచెస్ ఇన్ఫర్మేషన్ పబ్లిష్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఆ లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు, లేదంటే రికార్డెడ్ సెషన్స్ని పర్చేస్ చేసుకుని ప్రిపేర్ అవుతాను సెల్ఫ్ పేస్డ్ వేలో అన్నా కూడా అక్కడి నుంచే పర్చేస్ చేసుకోవచ్చు. లాస్ట్లో చూపిస్తాను ఆ details. So without further delay, let's get started with the topic, what is Azure migrate. Migration అనేది ఒక critical activity majority of the కంపెనీస్లో. ఈ క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ రాకముందు వరకు కూడా, అంటే అజ్యూర్, ఏడబ్ల్యూఎస్, గూగుల్ క్లౌడ్ ఇలాంటివి లేకముందు ఆన్ ప్రమైసెస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది. ఆన్ ప్రమైసెస్ అంటే మన ఆఫీస్ బిల్డింగు, ఆ బిల్డింగ్లో డేటా సెంటర్. సో అక్కడే విఎంవేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది, లేకపోతే ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండేది. ఇప్పటికీ కూడా చాలా కంపెనీస్ ఇంకా విఎంవేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని మేనేజ్ చేస్తున్నాయి, అలాగే హైపర్వి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని మేనేజ్ చేస్తున్నాయి, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని కూడా మేనేజ్ చేస్తున్నాయి, బిసైడ్స్ క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో ఈ విఎంవేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ, హైపర్వి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కానీ, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పక్కన పెడితే హైపర్వీని, విఎంవేర్ని ప్రైవేట్ క్లౌడ్ అంటారు. Azure, A W S, Google cloud public clouds. ఈ రెండింటిని కనెక్ట్ చేసి ఒక హైబ్రిడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే, అంటే పబ్లిక్ క్లౌడ్ని ప్రైవేట్ క్లౌడ్ని కనెక్ట్ చేసి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తే దాన్ని హైబ్రిడ్ క్లౌడ్ అంటారు.
కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే ఇంకా కంప్లీట్గా ఆన్ ప్రిమైసెస్లో ఉండేటటువంటి వర్చువల్ మిషన్స్ని వాటన్నిటినీ కూడా క్లౌడ్కి మూవ్ చేసేసి మైగ్రేట్ చేసేసి ఆన్ ప్రిమైసెస్లో ఉండే డేటా సెంటర్స్ని క్లోజ్ చేసేసుకుంటారు. అలా అక్కడ ఉన్నటువంటి సర్వర్స్ని, వర్చువల్ మిషన్స్ని, స్టోరేజ్ని, ఫైల్స్ని, డేటాని వీటన్నిటిని మూవ్ చేయాలంటే ఒక ఎఫిషియంట్ టూల్ కావాలి మనకి. అజూర్ వాళ్ళ క్లౌడ్లో one of the best tool ఉంటుందన్నమాట. దాన్నే Azure Migrate అంటారు. అదొక కన్సాలిడేటెడ్ మైగ్రేషన్ టూల్. ఆ టూల్లో మనం విఎంవేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉండేటటువంటి వర్చువల్ మిషన్స్ని అజూర్ వి విఎమ్స్ లాగా మైగ్రేట్ చేయొచ్చు. హైపర్ వీలో ఉండే వర్చువల్ మిషన్స్ని కూడా అజూర్ విఎమ్స్ లాగా మైగ్రేట్ చేయొచ్చు. అలాగే ఒకవేళ ఆన్ ప్రిమైసెస్లో డేటాబేస్ సర్వర్స్ ఉంటే వాటిని అజూర్ సీక్వెల్ డీబీకి, ఆన్ ప్రిమైసెస్లో వెబ్ సర్వర్స్ ఉంటే వాటిని అజూర్ వెబ్ యాప్స్కి, ఆన్ ప్రిమైసెస్లో వర్చువల్ మిషన్స్లో రన్ అవుతున్న అప్లికేషన్స్ని kubernetes క్లస్టర్లోకి, ఇట్లా డిఫరెంట్ యూస్ కేసెస్లోకి మైగ్రేట్ చేసి కంప్లీట్గా ఆన్ ప్రిమైసెస్ ఫుట్ ప్రింట్ని తగ్గించుకుని క్లౌడ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెయింటైన్ చేయాలి అనే కంపెనీస్కి అజూర్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఒక కంఫర్టబుల్ సొల్యూషన్ Azure Migrate అనమాట. దీని గురించి మనకి ఎక్కడా కూడా అంటే జనరల్గా ఇన్ఫర్మేషన్ ఎక్కువగా దొరకదు, ఎందుకంటే కాంప్లెక్స్ టూల్ ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంఫర్టబుల్గా ఉంటుంది కానీ కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది tool. And second of all lot of configurations అవసరం అవుతాయి. మనం ప్రాక్టీస్ చేయాలన్నా కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా ల్యాబ్ సెటప్కి కూడా చాలా ఎఫర్ట్ పెట్టాలి, అదంతా కూడా ఉంటుందన్నమాట. So let me switch to Azure portal first and show you what is Azure Migrate, ఎక్కడ మనం చూడొచ్చు దాన్ని, దేనికి వాడతాం అనేది. సో పోర్టల్ డాట్ అజూర్ డాట్ కామ్లో పైన మీరు వెతికితే Azure Migrate అని ఉంటుంది. ఆ Azure Migrate అనేది మైగ్రేషన్ టూల్ అనమాట. ఈ మైగ్రేట్ తోటి విఎంవేర్ విఎమ్స్ని అజూర్కి మైగ్రేట్ చేయొచ్చు, హైపర్ వి విఎమ్స్ని అజూర్కి మైగ్రేట్ చేయొచ్చు, డేటాబేస్ సర్వర్స్ కానీ వెబ్ సర్వర్స్ కానీ వర్చువల్ డెస్క్టాప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీడిఐ కానీ ఉంటే వాటిని కూడా మైగ్రేట్ చేయొచ్చు. అదేవిధంగా ఒకవేళ మైగ్రేట్ చేయలేని అమౌంట్ ఆఫ్ డేటా ఉంటే, అంటే పెటాబైట్స్ ఆఫ్ డేటా ఉంటే ఆఫ్లైన్ మైగ్రేషన్ కూడా ఉంటుంది, దాన్ని డేటా బాక్స్ అంటారు అనమాట. ఒక మైగ్రేషన్ ప్రాజెక్ట్ ఇనిషియేట్ అవుతుందో కంపెనీలో అంటే జనరల్గా లాట్ ఆఫ్ ప్రిపరేషన్ వర్క్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్ ప్రిమైసెస్లో ఏం వర్క్ లోడ్స్ ఉన్నాయి, ఎన్ని వర్చువల్ మిషన్స్ ఉన్నాయి, వాటి కాన్ఫిగరేషన్స్ ఏంటి, వాటికి ఇచ్చిన రీసోర్సెస్ ఏంటి, ఆ మిషన్స్లో ఏ అప్లికేషన్స్ రన్ అవుతున్నాయి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఫస్ట్ కలెక్ట్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ని Assessment అంటారు. సో వర్చువల్ మిషన్స్ని అజూర్ లోపలికి మైగ్రేట్ చేయాలన్నప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది, or in fact any other application if you want to migrate it from on premises to Azure, Azure మైగ్రేట్తో చేయాలంటే ఫస్ట్ డిస్కవరీ అండ్ Assessment చేసుకోవాలి.
అప్పుడు మనకి ఆన్ ప్రిమైసెస్లో ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ని రీసోర్సెస్ ఉన్నాయి, అమౌంట్ ఆఫ్ రీసోర్సెస్ ఎంత, everything we get to know. ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడికి పబ్లిష్ అవుతాయి. పబ్లిష్ అయిన తర్వాత మనం కొన్ని లో క్రిటికల్ అప్లికేషన్స్ని, లో క్రిటికల్ మెషిన్స్ని ఐడెంటిఫై చేసి వాటితోటి ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ లాగా మైగ్రేషన్ యాక్టివిటీని టెస్ట్ చేస్తాం. ఆ టెస్టింగ్లో మనకి డిపెండెన్సీస్ ఏమైనా ఉన్నాయా, బ్లాకర్స్ ఏమైనా ఉన్నాయా, ఆర్ ఎంత టైం అప్రాక్సిమేట్లీ పడుతుంది మైగ్రేషన్కి ఈచ్ సర్వర్కి, ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మనకు వస్తుంది ఈ ప్రాసెస్లో, ఈ డిస్కవరీ అండ్ అసెస్మెంట్లో. వన్స్ డిస్కవరీ Assessment కంప్లీట్ అయిపోయిన తర్వాత we start migrating the workloads migration టూల్స్ని use చేస్తూ. సో అజూర్లో ఉన్నంత కన్సాలిడేటెడ్గా కొంచెం యూజ్ యూజర్ ఫ్రెండ్లీగా ఉండేటటువంటి టూల్ వేరే క్లౌడ్స్లో ఉండదు. ఈ మైగ్రేట్ టూల్ చాలా యూజర్ ఇంటర్ఫేస్ కానీ నావిగేషన్ కానీ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో వన్స్ Assessment కంప్లీట్ అయిపోయిన తర్వాత we start initiating the migration. ఆ మైగ్రేషన్కి అవసరమైతే ఇంటర్నెట్ ద్వారా మైగ్రేట్ చేయొచ్చు, లేదా వీపీఎన్ సెటప్ చేసి మైగ్రేట్ చేయొచ్చు, లేదా ఎక్స్ప్రెస్ రౌట్ తీసుకుని మైగ్రేట్ చేయొచ్చు. మైగ్రేషన్ అనేది ఆన్ ప్రిమైసెస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు వందల సర్వర్లు ఉన్నాయంటే వాటన్నిటిని అజూర్లోకి తీసుకురావాలంటే ఓవర్ నైట్ అయిపోయే పని కాదు అది. It takes a lot of time అనమాట. సంవత్సరాలు పట్టవచ్చు కొన్ని సందర్భంలో. ఎందుకంటే మనకి ఇంటర్నల్గా ఆర్గనైజేషన్లో ఉండే డిపెండెన్సీస్, టీమ్స్ మధ్యలో ఉండే డిపెండెన్సీస్, వాళ్ళకి సర్వర్ మీద ఉన్నటువంటి డిపెండెన్సీ ఇంటర్నల్ ఎంప్లాయీస్కి, ఇవన్నీ కన్సిడర్ చేస్తూ మనం మైగ్రేషన్ ప్రాసెస్ ఇనిషియేట్ చేస్తే it takes lot of time. So ఇక్కడ విఎంవేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి వర్చువల్ మిషన్స్ని అజూర్కి మైగ్రేట్ చేయాలి అంటే ఒక స్పెషల్ ప్రాసెస్ ఉంటుంది. ఒక అప్లయన్స్ క్రియేట్ చేయాలి, దాంతో డిస్కవరీ Assessment చేయాలి, తర్వాత మైగ్రేషన్ ఇనిషియేట్ చేయాలి. అలాగే హైపర్వి వర్చువల్ మిషన్స్ని మైగ్రేట్ చేయాలంటే ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. దానికి హైపర్వి మైగ్రేషన్ అసిస్టెంట్ అని చెప్పి అప్లయన్స్ క్రియేట్ చేసి దాని ద్వారా మైగ్రేషన్ ఇనిషియేట్ చేస్తాం. So lot of configuration is involved అనమాట. ఇన్ఫ్యాక్ట్ బ్యాక్గ్రౌండ్లో మనకి మళ్ళీ అనుకున్నట్టు స్టార్ట్ చేయగానే మైగ్రేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వదు. లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఎదురవుతూ ఉంటాయి, కంపాటబిలిటీ ఇష్యూస్ ఉంటాయి, సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, యాక్సెస్ ఇష్యూస్ ఉంటాయి, నెట్వర్క్ బ్యాండ్విడ్త్ ఇష్యూస్ ఉంటాయి. బట్ అన్నిటినీ సార్ట్అవుట్ చేసుకుంటూ డిస్కవరీ చేసిన అన్ని సర్వర్స్ని నెమ్మది నెమ్మదిగా బ్యాచెస్ కింద డివైడ్ చేసి వీక్లీ డౌన్ టైం తీసుకుని మైగ్రేట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత it takes about one to two years of time to complete entire migration effort అనమాట.
సో అలా మనకి Azure Migrateలో మనకి ఆ టూల్స్ ఇంటిగ్రేట్ అయిపోయి ఉంటాయి. అంటే విఎమ్స్ని విఎమ్స్ లాగే మైగ్రేట్ చేయాలంటే ఈ టూల్స్ వాడతారు. విఎమ్స్ని ప్యాస్ సర్వీసెస్లోకి మైగ్రేట్ చేయాలి. సపోజ్ ఆన్ ప్రిమైసెస్ విఎంలో డేటాబేస్ రన్ అవుతుంది, దాన్ని ఇక్కడ వర్చువల్ మిషన్ లాగా కాకుండా ఇక్కడ అజూర్ సీక్వెల్లోకి తీసుకురావాలంటే, అంటే ఐఆస్ టు ప్యాస్ మైగ్రేషన్, దానికి ఈ టూల్స్ వాడతారు. అలాగే ఆన్ ప్రిమైసెస్లో ఒక వర్చువల్ మిషన్ లోపల వెబ్ అప్లికేషన్ రన్ అవుతుందంటే ఆ విఎంని విఎం లాగా తీసుకురాకుండా విఎం నుంచి ప్యాస్ సర్వీస్కి తీసుకురావాలి అంటే ఈ టూల్ వాడతారు. ఇక్కడ కూడా Assessment టూల్స్ ఉంటాయి, మైగ్రేషన్ టూల్స్ ఉంటాయి, వాటితోటి చేస్తాం. అదేవిధంగా ఆన్ ప్రిమైసెస్లో ఒకవేళ వర్చువల్ మిషన్లో వెబ్ అప్లికేషన్ రన్ అవుతోంది, దాన్ని ఇక్కడ kubernetes క్లస్టర్లోకి మైగ్రేట్ చేయాలన్నా కూడా రీసెంట్గా ఒక టూల్ సెట్ని యాడ్ చేశారు Azure Migrateలోకి. సో కంఫర్టబుల్గా మనం మైగ్రేట్ చేయొచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ రిక్వైర్మెంట్స్ ప్రకారం మైగ్రేషన్ ఎఫర్ట్స్లో డైరెక్ట్గా వెబ్ యాప్స్కి సీక్వెల్ డేటాబేసెస్ కాకుండా కంపెనీస్ మైక్రో సర్వీసెస్కి ఎలా మైగ్రేట్ చేయాలి అనే దాని మీద ఫోకస్ చేస్తున్నాయి. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the companies వాళ్ళ అప్లికేషన్స్ని మోడర్నైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. ఇంకా పాత పద్ధతిలో నేను virtual machines, physical machines setup చేసుకుని మోనోలిథిక్లోనూ సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్లోనూ రన్ చేస్తానంటే అవుట్డేటెడ్ కింద కనబడతారు వాళ్ళు. కాబట్టి అప్ టు డేట్ ఉన్నామని కస్టమర్స్కి చూపించుకోవడానికి, క్లయింట్స్కి చూపించుకోవడానికి అయినా సరే వాళ్ళ అప్లికేషన్స్ని వాళ్ళు మోడర్నైజ్ చేసి అప్పటిదాకా మోనోలిథిక్లోనూ సర్వీస్ ఓరియంటెడ్ ఆర్కిటెక్చర్లోనూ రన్ అవుతున్నటువంటి అప్లికేషన్స్ని మైక్రో సర్వీసెస్ ఆర్కిటెక్చర్లోకి తీసుకురావడానికి ఈ మైగ్రేషన్ టూల్స్ ఉపయోగపడతాయి. అలా మోడర్నైజ్ అవుతాయి, రీఫ్యాక్టరింగ్ అంటారు దాన్ని. అందుకనే Azure DevOps ఇంజనీర్స్కి లేకపోతే డెవాప్స్ ఇంజనీర్స్కి డిమాండ్ కూడా పెరగడానికి రీజన్ ఇదే, అడ్మిన్స్కైనా. ఎందుకంటే మైగ్రేషన్ ఎఫర్ట్స్ మోడర్నైజ్ చేయడానికి, అప్లికేషన్స్ని ఆ ప్రాసెస్ని స్ట్రీమ్లైన్ చేయడానికి వీళ్ళ అవసరం ఎక్కువగా ఉంటుంది కంపెనీస్లో. ఇప్పుడు ఏఐ వస్తుంది, ఏఐ తోటి ఏదో జరిగిపోతుంది, జాబ్స్ అన్నీ పోతాయంటే అట్లీస్ట్ అజూర్ అడ్మిన్స్ కానీ లేకపోతే డెవాప్స్ ఇంజనీర్స్ కానీ సేఫ్. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏఐకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఎవరు కూడా ధైర్యం చేయరు. Because అది మిస్టేక్స్ చేస్తుందని అందరికీ తెలుసు. పొరపాటున చిన్న మిస్టేక్ చేసి ఎంటైర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డౌన్ అయిందంటే అది తీసుకోలేనటువంటి మిస్టేక్ అనమాట, వెనక్కి తీసుకోలేని మిస్టేక్ అయిపోతుంది. సో డేర్ చేయరు. అండ్ మోర్ ఓవర్ ఏఐ టూల్స్ని మనమే ఎడ్యుకేట్ చేయాలి, వాట వాటంతట అవే ఎడ్యుకేట్ అవ్వవు. సో అక్కడ కూడా హ్యూమన్ బీయింగ్స్ హెల్ప్ కావాలి. హ్యూమన్ ఇంటెలిజెన్స్ లేకుండా ఏఐ టూల్ డెవలప్ అవ్వదు. End of the day it depends on the human beings. So అది ఫోకస్గా పెట్టుకుని మనం ఏదో భయపడిపోయి ఏదో జరిగిపోతుంది పొద్దునని కాదు. ఏ టూల్స్ ఇప్పుడు మనకి నేర్చుకుంటే ఇంకొక డౌన్ the line మనం సర్వైవ్ అవ్వగలుగుతాం అనేది ఫోకస్. అలాంటి వాటిల్లో Azure migration project ఒకటి చాలా హెల్ప్ అవుతుంది అడ్మిన్స్కి.
అదేవిధంగా డెవాప్స్ టూల్స్, ఈ కంటైనరైజేషన్ టూల్స్ ఇలాంటివి. ఇదే అజూర్ మైగ్రేట్లో డేటా బాక్స్ అని ఇచ్చారు. ఇదేంటంటే మన దగ్గర ప్లెంటీ ఆఫ్ డేటా ఉన్నప్పుడు దాన్ని డైరెక్ట్గా ఆన్లైన్లో నేను మైగ్రేట్ చేయలేను అనుకున్నప్పుడు మనం ఆఫ్లైన్ మైగ్రేషన్ కోసం అజూర్ నుంచి హార్డ్ డ్రైవ్స్ని ఆర్డర్ చేసి ఆ హార్డ్ డ్రైవ్స్లోకి డేటా కాపీ చేసి మళ్ళీ వాళ్ళకి వెనక్కి పంపిస్తే వాళ్ళు డేటా సెంటర్లో కనెక్ట్ చేసి ఆ డేటాను అక్కడ అప్లోడ్ చేస్తారు. ఇందులో షిప్పింగ్ ఇన్వాల్వ్ అవుతుంది, షిప్పింగ్ డిలే ఉంటుంది. One week, ten days, fourteen days, fifteen days అలా పడుతుంది. ఆ హార్డ్ డ్రైవ్లు మన దగ్గరికి రావాలి, మనం డేటా కాపీ చేయాలి, మళ్ళీ ఆ హార్డ్ డ్రైవ్ని వెనక్కి అజూర్ డేటా సెంటర్కి పంపించాలి. ఈ షిప్పింగ్ ఏదైతే ఉందో దానికి ఛార్జెస్ ఉంటాయి. అండ్ మనం చూస్ చేసుకునే హార్డ్ డిస్క్ సైజుని బట్టి, కెపాసిటీని బట్టి వన్ టెరా వన్ టెరాబైట్ హార్డ్ డ్రైవ్కి ఒక ప్రైస్ అలా ఉంటుందన్నమాట. ఆఫ్లైన్ మైగ్రేషన్ అంటారు దీన్ని. అంటే మనకి బ్యాండ్ విడ్త్ లేనప్పుడు, మన వర్క్లోడ్స్ ఎక్కువ డేటాను జనరేట్ చేస్తున్నప్పుడు ఇలాంటి అప్రోచెస్ని ఫాలో చేస్తారు. ఇది Azure Migrate బేసిక్గా హై లెవెల్ ఓవర్ వ్యూ. మన లైవ్ క్లాసెస్లో ఆర్ సెల్ఫ్ పేస్డ్ వీడియో రికార్డింగ్స్లో డీటెయిల్డ్గా VMware infrastructure నుంచి ఎలా మైగ్రేట్ చేయాలి, హైపర్వి నుంచి ఎలా మైగ్రేట్ చేయాలి, V M to Azure S Q L PaaS, V M to Azure Web Apps PaaS, అలాగే కంటైనరైజేషన్ ప్లాట్ఫామ్కి ఎలా మైగ్రేట్ చేయాలనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. If you want to explore that, ఇక్కడ సెల్ఫ్ పేస్డ్ వీడియోస్, మీరు క్లాసెస్ అటెండ్ అవ్వలేకపోతే సెల్ఫ్ పే పేస్డ్ వీడియోస్లో Azure Migrate కాన్సెప్ట్ ఉంటుంది. దీంట్లో అన్ని టాపిక్స్ ఇన్వాల్వ్ అవుతాయి, అన్నీ రియల్ టైమ్ డెమోస్ తోటి ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. అదేవిధంగా ఒకవేళ జాయిన్ అవ్వాలనుకుంటే బ్యాచెస్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. అజూర్ అడ్మిన్ టూ వీక్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది, డెవాప్స్ అయితే నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది. సో ఆ డీటెయిల్స్ నిన్న పబ్లిష్ చేశాను. If you're interested you can enroll, and or if if you're unable to join the live classes, videos purchase చేసుకోవచ్చు, లేదంటే బండిల్ కింద కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Bundles also available. So this is it for this video. Thank you so much guys for watching and see in the next week, next week's video.